ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఒకరిపై ఒకరు కొత్త నాటకాలకు తెరతీశారని బీజేపీ ఎమ్మెల్యే పాయలశంకర్ విమర్శించారు. కేఆర్ఎంబీ కోసం ఎందుకు 200 కోట్లు కేటాయించారో చెప్పలేదన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ అసెంబ్లీలో తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆయన విమర్శించారు. రాజకీయ నాటకాలు పక్కన పెట్టి రాష్ట్రానికి ఏం చేయాలో ఆలోచించండని తెలిపారు.
మైక్ పెట్టాలా, ఇది సరిపోదుగా మీ తప్పుల మీదకి వెళ్ళి మేము ఒకటి స్పాన్సర్ చేస్తాం ఈ ఒక మైక్. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు శాసనసభలో జరిగినటువంటి కేఆర్ఎంబి చర్చ కేవలం వచ్చేటటువంటి పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని గతంలో తప్పు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ, కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే కార్యక్రమాలన్నీ చేసి ఈరోజు శాసనసభలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఒక పక్క టీఆర్ఎస్ పార్టీ, మరో పక్క కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు కూడా కొత్త నాటకానికి తెరదీసినాయి. టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది, కేఆర్ఎంబికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులను మేము అప్పగించలేదు, అప్పగించే ప్రయత్నం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, కొత్తగా వచ్చినటువంటి మేము రెండే నెలలైంది, మేమెక్కడ అప్పగించినాము, మేము కూడా అప్పగించలేదని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. టీఆర్ఎస్ పార్టీ గత బడ్జెట్లో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేఆర్ఎంబి మెయింటెనెన్స్ కొరకు 200 కోట్ల రూపాయల కేటాయింపు చేసిండ్రు బడ్జెట్లో.